హాయ్, హలో, నమస్తే. నేను మీ శేఖర్ పొన్నాల. ఈరోజు మీ ముందుకి Tet ప్లస్ dsc సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ అనేది తీసుకురావడం జరిగింది. చూస్తున్నారుగా ఇక్కడ మీరు Telangana T R T TET plus D S C twenty twenty four ప్రశ్నల నిధి అని ప్రాక్టీస్ బిట్స్ అండి. ఇవి అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఉన్నవి. మూడు బుక్స్ మీకు అవైలబుల్గా ఉన్నవి. Volume one, volume two, volume three అనే ఆ సిరీస్లో ఇక్కడ మీకు బుక్స్ అనేది అందించడం జరుగుతుంది. సక్సెస్ సిరీస్ వాళ్ళు, అంటే సక్సెస్ సిరీస్ పబ్లికేషన్ వాళ్ళు ఇక్కడ మూడు బుక్స్ తీసుకురావడం జరిగింది. చాలా చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో క్వశ్చన్స్ తయారు చేయడం అనేది వాల్యూమ్ వన్ అంటే level one, level two, level three కొన్ని కొన్ని సబ్జెక్టులకు సంబంధించి లెవెల్ ఫోర్లో కూడా బిట్స్ అనేది తయారు చేయడం జరిగిందండి. చూస్తాం మనం ఇక్కడ దీంట్లో చూసినట్లయితే మనకు త్రీ బుక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి మనకి ఇక్కడ. Volume one, volume two, volume three, volume one, volume two, volume three అనే బుక్స్ మూడు బుక్స్ చూడడం జరిగింది. సో వాల్యూమ్ వన్లో మనకు ఏముంటాయని చూస్తే ఇక్కడ మనకు చాప్టర్ వైజ్గా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు ఇక్కడ మీరు level one, level two, level three, level ఫోర్గా ఇవ్వడం జరిగింది కొన్ని సబ్జెక్ట్స్ సంబంధించి. సో లెవెల్ వన్లో మనకి ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయని చూస్తే ఇక్కడ శిశు వికాసం పెడగాజీకి సంబంధించి త్రీ థౌజండ్ బిట్స్ ఉన్నాయండి. అదేవిధంగా తెలుగు కంటెంట్ సంబంధించి త్రీ థౌజండ్ బిట్స్, తెలుగు మెథడాలజీకి సంబంధించి six hundred bits, Telugu English గ్రామర్కి సంబంధించి మూడు వేలకు పైగా బిట్స్ అండి. ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి ఆరు వందల బుక్స్ ఉన్న ఆరు వందల బిట్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ వాల్యూమ్ టూలో చూసినట్లయితే చూద్దాం, ఇక్కడ గణితం కంటెంట్కి సంబంధించి మూడు వేల బిట్లు ఉన్నాయి. ఇక్కడ పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ సంబంధించి రెండు వేల బిట్లు ఉన్నాయి. సైన్స్ కంటెంట్ సంబంధించి మనకు నాలుగు వేల ఐదు వందల బిట్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ సోషల్ కంటెంట్ నాలుగు వేలకు పైగా బిట్స్, ట్రై మెథడ్ సంబంధించి మూడు వేలకు పైగా బిట్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వాల్యూమ్ త్రీ చూసినట్లయితే దీంట్లో మనకు మనకు టీఎస్టీఆర్టీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లేటెస్ట్గా వచ్చినటువంటి సిలబస్లో కొన్ని కొత్త అంశాలు చేర్చారు కాబట్టి వాటిని కూడా దీంట్లో చేర్చి ఇవ్వడం జరిగింది మనకు. అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ టీఆర్టీకి సంబంధించి నోటిఫికేషన్ రాక ముందు కొంత ఎవరైతే ఈ బుక్స్ తీసుకున్నారో వాళ్ళు వాల్యూమ్ త్రీ అనే బుక్ అనేది ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఏమైనా కొత్తగా అంశాలు ఏమైనా చేర్చిన అంశాలు ఉంటే అవి మొత్తం కూడా వాల్యూమ్ త్రీ బుక్లో ఇచ్చారు. కాబట్టి సక్సెస్ సిరీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాల్యూమ్ త్రీ బుక్ ఒకటి మళ్ళీ ఒకసారి తీసుకోండి మీరు. సో దీని పర్చే అమౌంట్ అంటే ప్రైస్ వచ్చేసి దాదాపు నాకు తెలిసి ఒక త్రీ హండ్రెడ్ ఉందండి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో మళ్ళీ మేము మీరు సార్ని ఒకసారి కాంటాక్ట్ అయితే మీరు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లకి నేను స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి మీరు సో సార్ని కాంటాక్ట్ అయితే వాల్యూమ్ త్రీ బుక్ గురించి కూడా వివరాలు మీకు అందిస్తారు. సో తీసుకోవచ్చండి. చూద్దాం ఇక్కడ మీరు ఏమైనా ఉచిత ఆన్లైన్ ఎగ్జామ్స్ కోసము ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరు టెలిగ్రామ్ గ్రూప్లో టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ అయిపోతారు. అక్కడ మీరు ఫ్రీగా మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేది రాసుకోవచ్చు. ఇగో చూస్తున్నారా ఇక్కడ మీరు నేను చెప్పినట్టుగా నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసిన సిలబస్లో ప్రస్తుత అకాడమీ టెక్స్ట్ బుక్స్లోని సిలబస్లో అదనంగా చేర్చిన, అంటే అకాడమీ టెక్స్ట్ బుక్స్లో లేని సిలబస్లో అదనంగా చేర్చిన అంశాలతో కొన్ని బిట్స్ అనేవి ఇలా యాడ్ చేయడం జరిగింది. సో ఇది ఎక్కడ సంబంధించిందంటే success series, Krishna district. Phone number, WhatsApp number ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేసినా లేకపోతే వాట్సాప్ చేసినా కూడా రిప్లై ఇస్తారు. పూర్తి వివరాలు మీకు ఇక్కడ అందిస్తారు. ఒకసారి బుక్ లోపల ఏముందన్నది ఒకసారి చూద్దామండి. చూస్తే ఇక్కడ మీరు వాల్యూమ్ త్రీలో ఏమున్నాయంటే ఇక్కడ జనరల్ నాలెడ్జ్ ఉంది, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, social, Telugu, English, maths, try method అనేది ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ వాల్యూమ్ త్రీలో ఈ సబ్జెక్ట్స్ ఉంటాయండి. ఈ విధంగా బిట్స్ అనేవి ఉండడం జరుగుతుంది. వాల్యూమ్ వన్ అంటే level one, level two, level three అనే విధంగా ఇక్కడ బిట్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరిగింది. చాలా చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి. ఎందుకంటే level two, level three, level ఫోర్లో అప్లికేషన్ బిట్స్ కూడా ఇక్కడ వీళ్ళు తయారు చేయడం జరిగింది. చాలామంది టీచర్స్ లేకపోతే అధ్యాపకులచే అనుభవం ఉన్నటువంటి అవనిగడ్డ ఫ్యాకల్టీ చే ఇక్కడ బిట్స్ అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది చాలా యూస్ఫుల్ ఉంటుంది. తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. అంటే dsc ఎస్జిటికి సంబంధించి మొత్తం కూడా ఈ బుక్స్లోనే మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేవి దీంట్లో ఉన్నవి. ఇది తీసుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది సరిపోతుందండి. కాకపోతే మీరు బాగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ బుక్స్ మీరు తీసుకుంటే టెట్లో నాకు తెలిసి అయితే వన్ థర్టీ ప్లస్ అనేది స్కోర్ సాధించవచ్చు. ఎందుకంటే అంత బాగున్నాయి ఇవి. కాబట్టి మీరు బిట్స్ మాత్రం బాగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తేనే మీరు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బుక్స్ తీసుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు one twenty one thirty plus marks అనేవి. వాల్యూమ్ వన్లో మనకి ఇక్కడ శిశు వికాసం, పెడగాజీ, తెలుగు కంటెంట్, తెలుగు మెథడాలజీ చెప్పాను ఇంతకుముందు, ఆ బిట్స్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు ఇక్కడ మీ బిట్స్ చూద్దాం ఒకసారి. ఈ విధంగా ఉంటాయండి బిట్స్ అనేవి. Level one, level two, level three, level four అనే విధంగా ఇక్కడ బిట్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి చాలా యూజ్ఫుల్ ఉంటుంది, మీరు తీసుకోండి తప్పకుండా. సో నేను ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి లేకపోతే వాట్సాప్ చేయండి. ప్రజెంట్ అయితే లెవెన్ ఫిఫ్టీ ఉందండి బుక్స్. మూడు బుక్స్ కలిపి పదకొండు వందల యాభై రూపాయలకే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you very much అండి.